ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు 2018 నుండి 2023 వరకు పెండింగ్లో ఉన్న 11వ పీఆర్సీ బకాయిలను వెంటనే జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారండి. అలాగే పెన్షనర్లకు 15% అదనపు క్వాంటం పెన్షన్ AQP అమలు చేయాలన్న డిమాండ్ మరింత బలపడుతుంది. పెన్షనర్లు మరియు ఉద్యోగ సంఘాలు తమ ఆర్థిక డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. అలాగే ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే 2018 నుండి 2023 వరకు పెండింగ్లో ఉన్న 11వ పీఆర్సీ బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్లో ఉన్న 4 డిఏలను విడుదల చేయాలని, 3 డిఏల వివరాలపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని ఉద్యోగులు కోరుతున్నారండి. అలాగే సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానం, ఓపీఎస్ పునరుద్ధరణ, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు చేసి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ కాకుండా పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ కమిషన్ను త్వరగా ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే 2003 తర్వాత నియమితమైన డిఎస్సి ఉపాధ్యాయుల పాత పెన్షన్ కేంద్ర ప్రభుత్వం మేము 57 ద్వారా 2003 తర్వాత నియమితమైన డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింపచేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే సిపిఎస్, జీపీఎస్, ఏపీజీఎల్ఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నారు. అలాగే పెన్షనర్ల ముఖ్య డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే 70 నుండి 74 ఏళ్ల మధ్య పెన్షనర్లకు 10% అదనపు క్వాంటం పెన్షన్ అమలు చేయాలని, అలాగే 75 నుండి 79 ఏళ్ల పెన్షనర్లకు 15% అదనపు క్వాంటం పెన్షన్ అమలు చేయాలని, అలాగే 80 ఏళ్ళు పైబడిన పెన్షనర్లకు ఇప్పటికే అమల్లో ఉన్న పెన్షన్ల రేట్లను సమీక్షించి మరింత పెంచాలని కోరుతున్నారండి. అలాగే పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే పంచాయతీరాజ్ శాఖలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలు తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. కలెక్టరేట్ ఫుల్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలని, ఉమ్మడి సర్వీస్ రూల్స్ జీవో 72, 73, 74 ప్రకారం అమలు చేయాలని కోరుతున్నారు. అలాగే ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలి. అలాగే ఇక ఉద్యోగులు, పెన్షనర్లు తమ డిమాండ్లు నెరవేరే వరకు నిరసనలు, ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారండి. ముఖ్యంగా 12వ పీఆర్సీ అమలు, 11వ పీఆర్సీ పెండింగ్ బకాయిలు, డిఏల చెల్లింపులు, పెన్షనర్ల అదనపు క్వాంటం పెన్షన్ వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణం నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ స్పందన కోసం వేచి చూస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు తదుపరి కార్యాచరణపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే ప్రభుత్వ పెన్షనర్లకు అదనపు pension, additional quantum of pension AQP వయస్సుకు అనుగుణంగా కేటాయించబడుతుందండి. గతంలో ఇచ్చిన 15% అదనపు పెన్షన్ తొలగించబడిన నేపథ్యంలో పెన్షనర్లు దీన్ని పునరుద్ధరణ కోరుతున్నారు. ప్రభుత్వం 15% AQP పునరుద్ధరణను పరిశీలించి త్వరలో అమలు చేయనుందని సమాచారం. అలాగే పెన్షనర్ల ప్రధాన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే 70 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు అదనపు 15% పెన్షన్ పునరుద్ధరించాలని, పెన్షనర్ల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఇతర పెండింగ్లో ఉన్న పెన్షన్ పెరుగుదలలు కూడా అమలు చేయాలని కోరుతున్నారు. కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై చర్చించి తక్షణ నిర్ణయం తీసుకోవాలని పెన్షనర్లు కోరుతున్నారు.